హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పప్పు చింత చిగురు కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇలా పప్పులో చింత చిగురు వేసుకుంటేని మనకి తినడానికి కూడా నోటికి పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పప్పు ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు పప్పు అయితే తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత అయితే దీంట్లో వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. అలాగే ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే పప్పు అయితే ఉడుకుతూ ఉంటుందండి. మంటనైతే సిమ్లో పెట్టేసుకుని పప్పునైతే ఉడకనివ్వండి. ఇప్పుడైతే చూడండి, చింతకో చింత చిగురు అయితే తీసుకున్నాను కదా, ఇక్కడ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. చింత చిగురు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇదైతే ఇప్పుడు వీటిని ఉన్న కాళ్ళు అయితే తీసేసుకోవాలి. ఎలా తీసుకోవాలో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా చింతకో చింత చిగురుని అంతటిని కొంచెం అయితే తీసుకుని ఇలా చేతుల్లోకి ఇలా అయితే నలుపుకోవాలండి. ఇలా నలపడం వల్ల అయితే కాళ్ళు అయితే మనకి సపరేట్ అయిపోతాయి. కాళ్ళు అయితే తీసేసుకోవచ్చు ఈజీగాని. ఇక్కడ నేను చూపించే విధంగా అయితే తీసేసుకోవడమేనండి. ఇలా తీ ఇలా మొత్తం అంతా తీసేసుకోవాలి కాళ్ళన్నీని. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే కాళ్ళు తీసేసానండి. కాళ్ళు తీసేసిన తర్వాత అయితే ఇలా వచ్చింది. ఇవేనండి కాళ్ళు, చూసారా ఎన్ని వచ్చాయో. వీటిని అయితే తీసేసుకుని పప్పు అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే చింతకూర చింత చిగురుని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. నాకైతే చింతకూర అనడం అలవాటు అయిపోయిందండి, అందుకోసం అయితే చింతకూర అని వచ్చేస్తుంది. చింత చిగురు ఇదైతే శుభ్రంగా వాటర్లో వేసేసుకుని అయితే కడిగేసుకోవాలి. ఇది కడిగేసుకున్న తర్వాత అయితే మనం దీన్ని వడకెట్టేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా అయితే వడకెట్టేసుకుని పప్పు బాగా ఉడికిన తర్వాతే మనం చింతకూర చింత చిగురుని ఇందులో వేసుకోవాలండి. పప్పు అయితే మనకు బాగా ఉడకాలి. ఇక్కడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే చింత చిగురు వేసేస్తున్నాను. ఇందులోని కడిగి పెట్టుకున్న చింత చిగురుని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఒకసారి కలిపేసుకుని ఇంకొక పది నిమిషాలు అయితే అలా ఉంచండి. వేసేసిన తర్వాత చింత చిగురు వేసిన తర్వాత అయితే ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడకనివ్వండి.
పది నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం కొంచెం సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోని. ఉప్పు అయితే చూసుకుని వేసుకోండి. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం అయితే వేరే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయ రేకలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అయితే ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు ఇవి కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలండి తాలి పోపునైతేని. ఇవి వేగిన తర్వాత అయితే మనం పప్పు వేసేసుకోవడమే ఇందులోని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు చింత చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.